V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హీరోయిన్గా అయితే డిఫరెంట్ డిఫరెంట్ మొగుళ్ళు వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ <laughs> ఫ్యామిలీ ఉంటుంది, మీకు కొంచెం వేరియేషన్స్ ఉంటుంది క్యారెక్టరైజేషన్ చేయడానికి. మదర్గా ఏముంటుంది చెప్పండి?
అవును. హ్మ్.
సో మ్యాక్సిమం పిల్లల్ని సపోర్ట్ చేయడమే, లేదా సఫర్ అవ్వడం.
అవును.
పిల్లలతో ఒకటి సఫర్ అవ్వడం, లేదా పిల్లలకి సపోర్ట్ చేయడం, ఈ రెండే మదర్ రోల్స్.
ట్రూ. హ్మ్. హ్మ్.
హీరోయిన్గా అలా కాదు, తను బ కష్టపడిన విధానం, తను పైకి వచ్చిన విధానం, తను ఎవరికి ఏ ఇంట్లోకి వెళ్తుందని తనకి వేరే సో మెనీ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి.
ట్రూ. ట్రూ.
అందుకని అప్పుడు మనకి దూరంగా వెళ్ళి మంచి కథ చేయాలని అనిపిస్తుంది, ఎంత దూరమైనా పర్వాలేదు.
హ్మ్.
మదర్ అన్నప్పుడు ఎక్కడైనా ఓకే,
<laughs>
సరే ఓకే, ఇక్కడే మనకి ఫుల్ ఆఫర్స్ ఉన్నప్పుడు అంత దూరం.
ఆ!
పైగా ఏంటంటే మలయాళం వెళ్ళి అక్కడ మనకి ఫుడ్ చాలా కష్టం.
హ్మ్.
మలయాళం ఫుడ్ నేను ఎప్పుడు పదేళ్ళు ఉన్నా కూడా నా ఫుడ్ నేను చేసుకొని తిన్నా, వాళ్ళ ఫుడ్ నేను ఎప్పుడూ తినలేదు.
ఓహ్!
బేసిక్గా నేను వెజిటేరియన్.
హ్మ్.
సో వాళ్ళు అక్కడ పొద్దున్న లేచి నాన్ వెజే తింటారు, టిఫిన్కే వాళ్ళు నాన్ వెజ్ తింటారు.
హ్మ్. అవును.
సో అక్కడ పొద్దున్న లేవంగానే పరోటా బీఫ్ అక్కడ మస్ట్గా ఉంటుంది.
పరాటాలో తినేసి.
సో నేను అప్పుడైతే కుక్కరు, ఇల్లు, నాకు ఒక ఇల్లు ఇచ్చేవారు, నా వెనకాల మా అమ్మ వచ్చేవారు, లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి నాకు హోటల్ నుంచి నా నా ఫుడ్ అది చూసుకునేవారు.
హ్మ్. హ్మ్.
నాకు అంత ప్యాంపరింగ్ ఉండేది. సమయానికి తినమ్మా తినమ్మా అనేదో ఫ్రూట్స్ ఇవ్వడము, జ్యూస్ ఇవ్వడము, లేకపోతే ఫుడ్ తెచ్చి ఆర్యాస్ అనేది ఉండేది వెజిటేరియన్ హోటల్, అక్కడి నుంచి. ఇవన్నీ ఇప్పుడు ప్రొడక్షన్ వాళ్ళు ఎందుకు చేస్తారు?
అవును.
సో ఇప్పుడు వాళ్ళని వెళ్ళి వాళ్ళనంత ఇబ్బంది పెట్టే కన్నా ఈ రోల్లో
హ్మ్. <laughs>
బెస్ట్ మనం ఇక్కడ చేసుకోవడమే బెటరు.
ఎగ్ కూడా తినరా?
ఆహా, ఎగ్ ఒకసారి ట్రై చేశాను కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ అనిపించలేదు.
ఏమి తినరు. నచ్చలేదా?
అంటే ఇంట్రెస్ట్గా తిందాము అనే కలగలేదు.
ఆ ఫీల్ కలగలేదు అసలు. హ్మ్. సో, యూజువల్‌గా మీ డే షెడ్యూల్ ఎలా ఉంటుంది? ఏం తింటారసలు?
సీరియల్ సంబంధించినంత అసలు డే షెడ్యూల్ అడగండి, వాళ్ళ కోసమే పుట్టాం మేము. డే షెడ్యూల్ ఎవరిని అడిగినా కూడా ఒకటే చెప్తారు, పొద్దున్నే లేచి అమ్మో టైం అయిపోయిందా, గట్టిగా కూర్చొని కాఫీ తాగి పది నిమిషాలు మాట్లాడడానికి కూడా టైం ఉండదు ఇంట్లో వాళ్ళతో.
హ్మ్.
పొద్దున్న లేవంగానే ఇంకా అసలు మా ఫుడ్ మేము చేసుకొని వెళ్తున్నప్పుడు అయితే ఇంకా మరీ కుకింగ్ మేమే చేసుకొని ఏదో ఒక ఫుడ్, ఎందుకంటే డైలీ ప్రొడక్షన్ ఫుడ్ ఎలా తినగలుగుతారు, తినలేరు.
అవును. అవును.
బాడీ ఇప్పుడు మనకి మెటబాలిజంగా బాడీ మారిపోయినా కూడా ఫుడ్ వల్ల మారిపోతుంది అని దాని మీద వేసేస్తాం.
హ్మ్. ట్రూ.
సో ఒకవేళ అక్కడ మనకు ఫుడ్ పడలేదు, ఒకప్పుడు పడిన ఫుడ్డే ఒకప్పుడు తిన్న ఫుడ్డే ఇప్పుడు మనకు పడట్లేదు, ఎందుకంటే మన కండిషన్స్ మారిపోయాయి కాబట్టి.
అవును.
అందుకని పొద్దున్న లేచి పిల్లల్లాగా వంట వండుకొని క్యారియర్ కట్టుకొని పొద్దున్న ఏడున్నరకంతా ఇక్కడ బయలుదేరితే అక్కడ ఎనిమిదిన్నరకంతా షార్ట్ తీయాలని వాళ్ళు ప్రెషర్గా ఫీల్ అవుతూ ఉంటే మేము గబగబా రెడీ అయ్యి ఆల్మోస్ట్ ఇంక రాత్రి అమ్మయ్య వదిలేరా అనేటట్టు వరకు వాళ్ళ ముందే కూర్చొని వాళ్ళ అంతే రొటీన్ లైఫ్ అదే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అనుకుంటా ఒక పది రోజులు వెకేషన్స్ ప్లాన్ చేయాలి, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని. ఇద్దో ఇప్పుడు కూడా అమెరికా వెళ్దామని ప్లానింగ్లో ఉన్నాము, కానీ వదలటల్లా.
వల వదలట్లేదా?
నేను అన్నా అప్పటికి ఒక టూ త్రీ మంత్స్ టైం ఇవ్వండి, టూ మంత్స్ గ్యాప్ ఇవ్వండి, నేను వెళ్ళి వస్తానంటే అయిపోతుందమ్మా. ఇప్పటికి పదమూడు వందలు అయింది ఎపిసోడ్ లేదు.
ఓ హ్మ్.
సో అయిపోతుందమ్మా చూద్దాము, అయిపోగానే ప్లాన్ చేయండి.
హ్మ్. పదమూడు వందలు అంటే మూడు మూడేళ్ల నుంచి కంటిన్యూ అవుతోంది.
నాలుగేళ్ళు అయిపోయింది.
నాలుగేళ్ళు అయింది.
సో అయిపో చూద్దామమ్మా, జస్ట్ ఇప్పుడైతే కొంచెం కష్టము, ఎందుకంటే కథ మీ మీదే పోతుంది, అంటే వాళ్ళు మనం లేదా కథే లేనట్టుగా వాళ్ళు మనకు చెప్తారు.
ఆ! ఆ!
సో టోటల్గా మీ మీదే పోతుంది కదా, అందుకని ఇప్పుడు నిజం కూడా యాక్చువల్గా అది ఫ్యామిలీ సబ్జెక్ట్ అనమాట.
హ్మ్.
టోటల్గా మదరు మదర్ ఉండాలి ఇంటికి, పెద్ద దిక్కు మదరే.
ఆ!
ఇంటి మదర్ లేకపోతే ఆ ఇల్లు ప్రతిరోజు కనిపించాల్సిందే.
ప్ర ప్రతిరోజు కనిపించాల్సిందే.
మెయిన్ ఇంట్లో మదర్ లేకపోతే అంతా చిన్న చిన్న పిల్లలు పిల్లలు పిల్లలుగా ఉంటారు, అంటే ఒక ఫుల్ఫిల్నెస్ ఉండదు ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
అందుకని సరే ఇంకా తప్పదని చెప్పి ఇది అయిన తర్వాత ప్లాన్ చేద్దామని అనుకుంటూ ఉన్నాం.
హ్మ్. సో ఎక్సర్సైజెస్, వాకింగ్‌లు, జిమ్.
వాకింగ్ ఏటికి ఎదురు చేసినట్టుగా చేస్తూ ఉంటాం, నెలకు ఒక చెయ్యాలి చెయ్యాలి అని. చెయ్యాలి చేయాలి అనుకునే లోపు కొన్ని రోజులు మిస్ అయిపోతుంది. కానీ స్ట్రిక్ట్గా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి.
హ్మ్.
నేను అందులో సోంబేరి, నా మనం కొంచెం అంత అంత సిన్సియర్ కాదు, కానీ సిన్సియర్గా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది ఆర్టిస్టులు నాలుగింటికి లేచిపోయి కష్టపడి, మరి అంత కష్టం చేయలేను నేను, అంత
ఓకే. హ్మ్. <laughs> డే అంతా అక్కడే గడిచిపోతుంది కాబట్టి ఎప్పుడు పడుకోవాలి.
అక్కడే గడిచిపోతుంది, మనకు పడుకోవాలి, అమ్మో మనకు నిద్ర ముఖ్యం అని చెప్పి ఆరింటికి ఐదున్నరకు కానీ ఐదింటికి కానీ తక్కువగా లేవం.
హ్మ్.
లేచిన వెంటనే మనకి అయ్యో క్యారియర్ ఫుడ్ లేకపోతే కష్టం, అక్కడ ఫుడ్ చేసుకోవాలి ముందని ఫుడ్, అలా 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 ఎక్కడ ఎస్కేప్ అయిపోతాం, ఎస్ ఎక్సర్సైజ్ దగ్గర ఎస్కేప్ అయిపోతాం.
అంతే, అదొకటి మైనస్.
మైనస్ న్యాయం న్యాయ మనం మనం మనమే చెప్పుకుంటాం, అయ్యో అందుకని చేయలేదు, లేకపోతే నువ్వు చాలా సిన్సియర్ చేసేసి ఉంటావు
అవును.
అని చెప్పి.
వచ్చేసరికి లేట్ నైట్ అయిపోతుంది. అప్పుడు అలసిపోయి ఉంటాం.
అలా చాలా అస్సలు కాళ్ళు నొప్పులు ఈ మధ్య అయితే అసలు కాళ్ళు నొప్పులు ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పేసి పడుకోవడం.
హ్మ్. హ్మ్.
So నెలకి ఎక్స్క్యూజెస్ ఎక్కువైపోయి చాలా మినిమల్ అయిపోతుంది.
excuses.
అలా ఉండకూడదు, నెక్స్ట్ నుంచి అయినా ట్రై చేస్తాను అలా ఉండకుండా ఉండడానికి.
ఆ!
ప్రస్తుతానికైతే అలా ఎస్కేప్ అయిపోతున్నాం.
ఇంకో సీరియల్‌లో మదర్ రోల్ రాకుండా ఉండి ఉంటే ఇంకోటి ఏదైనా రోల్ ఉంటే
నేను అలాగే అనుకుంటాను, ఇది అయిపోయిన తర్వాత మనకని ఒక ఫిఫ్టీన్ డేస్ పెట్టుకుందాం, మనం టైం టేబుల్ కరెక్ట్గా మన ఎక్సర్సైజ్ కరెక్ట్గా మనం చేద్దాం అనుకునేసరికి ఎవరో ఒకళ్ళు కథ చెప్తారు, బాగుంటుందని మీరే చేయాలని కదా, మనమే చేస్తే బాగుంటుంది కదా, సరే అయితే ఇది చేద్దాం అది చేద్దాం, ఎక్సర్సైజ్ చేసి అది కరెక్ట్గా చేసేద్దాం అని షాపింగ్కి వెళ్ళి నాలుగు
<laughs>
నాలుగు టీ షర్ట్లు, నాలుగు పైజామాలు, షూస్ అన్నీ కొని పెట్టుకోవడంతో కరెక్ట్గా ఉంటుంది.
ట్రై
ఆ తర్వాత ఇద్దో రేపటి నుంచి ఇద్దో రేపటి నుంచి ఇంకా రేపు రావట్లేదు,
న్యూ ఇయర్ రిజల్యూషన్స్ పెట్టుకున్నట్టుగా అన్ని.
అన్నీ అలా ఉందన్నమాట. అన్నీ అలా కా చూస్తూ ఉంటాయి నన్ను అల్మార్లోంచి అన్నీ, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు ఎప్పుడు వెళ్తావు, ఇంకా నీకు నువ్వు చెప్పుకుంటున్నావా అని.
ఎప్పుడొస్తుంది టైము?
సో తిడతారు తిడతారు చాలామంది, ఏంటి నువ్వు అసలు మెయింటైన్ చేయట్లేదు, అందుకే చూడు నీకు మదర్ రోల్ వచ్చేసింది, నీ ఏజ్ వాళ్ళు ఇంకా నువ్వు హీరోయిన్గానే చేస్తున్నారు, నువ్వు అసలు మెయింటైన్ చేయవు అది ఇది అని.
టైం ఎప్పుడు అనేది. ఆ!
మనకి ఎక్కడ ఏం రాసి ఉంటే అది వస్తుంది అని చెప్పేసి గమ్మున.
హ్మ్.
కానీ మెయింటైన్ చేయాలి యాజ్ ఏ ఆర్టిస్ట్గా అవన్నీ మెయింటైన్. ఇప్పుడు ఆర్టిస్ట్ కాకపోయినా కూడా మెయింటైన్ చేయాలి, నాలాగా ఎవరు ఉండకూడదు, బాగా చేసుకోవాలి అందరూ.
ట్రూ. <chuckles> సో, ఇన్నేళ్లలో ఇరవై ఐదేళ్లలో మీరు సంపాదించిన ఆస్తులు ఎక్కువ, మీ హస్బెండ్ ఆస్తులు ఎక్కువ అంటే ఏం చెప్తారు?
ఆస్తి మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఆస్తులు అనేది ఎక్కువ తక్కువ అనేది తెలియలేదు నాకే.
హ్మ్.
ఆస్తి అనేది అంటే బాబు చదువుకున్నాడు కదా, డాక్టర్ చేశాం కదా, కొంచెం ఆస్తులు కరిగాయి,
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఆబ్వియస్గా కరుగుతాయి డాక్టర్ అంటే.
హ్మ్.
సో ఓకే, దేవుడు పెట్టింది కొంచెం ఉంది అక్కడ.
హ్మ్. వెనక్ వెనకేసుకోవాలి అనే ఆలోచన రాలేదు ఇంకా.
వెనకేసుకో అంటే వెనకేసుకున్నది తక్కువనే చెప్పాలి, ఖర్చు పెట్టింది ఎక్కువ.
హ్మ్. ఓకే.
పెద్దగా వెనకేసేసుకొని పెద్దగా కోట్లు సంపాదించేసింది కాదు, కానీ okay, not bad, not dependent.
హ్మ్. Okay. Okay. So, యూజువల్‌గా మీనా కుమారి గారు అనగానే నటి సౌందర్య, సహజ నటి, అలాగే అందంగా ఉంటారు. మీలాగే ఎక్స్‌పోజింగ్ మిగతా వాటన్నిటికి no, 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 no అని చెప్పినటువంటి తనని రీప్లేస్ చేస్తారు అనేటువంటి ఒక ఫీల్ కూడా కనిపించింది కదా!
అవునండి, నాకు సౌందర్య గారు అంటే ఎందుకంటే జయం మనదేరాలో ఆవిడే హీరోయిన్. నాకు కాంబినేషన్ రాలేదు, కానీ మేము సెట్లో కలిసాం, తర్వాత ఫంక్షన్లో కలిసాం.
హ్మ్. హ్మ్.
One seventy five days function జరిగింది తిరుపతిలో, అప్పుడు కలిసాం. నాకు ఆవిడంటే చాలా ఇష్టం. అంటే ఎంత నిజంగా మనం అనుకున్నట్టు మన లైఫ్ కుదరడం అనేది ఎంత కష్టమైన విషయం, అది ఈ ఫీల్డ్లో. అలా ఒక హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు అంటే నిజంగా ఆవిడ పోయినప్పుడు నాకు చాలా బాధేసింది.
హ్మ్.
నేను అప్పుడు ఏవిఎం షూట్లో ఉన్నాను, అసలు నమ్మలేదు.
ఓహ్! హ్మ్.
లిటరల్గా ఏదో ఒక అక్కనో లేకపోతే ఎవరో క్లోజ్ ఇంట్లో వాళ్ళని కోల్పోయినట్టుగా కళ్ళలోంచి అలా ఆటోమేటిక్గా భయ బాధ వచ్చేస్తూనే ఉండింది. ఇప్పుడు కూడా అసలు తలుచుకుంటే అసలు తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది.
అవును. ఇప్పుడు వస్తున్నాయి అలా.
ఎందుకంటే అలాంటి ఎవ్వరికి రాకూడదండి ఆ పరిస్థితి మాత్రం, ఏ ఆర్టిస్ట్కి రాకూడదు.
హ్మ్.
నిజంగా ఎంతో కష్టపడితే కానీ ఆ పొజిషన్ రాదు కదా టోటల్గా.
ట్రూ. ట్రూ.
అలాంటప్పుడు ఆ పొజిషన్ని అంత తక్కువగా ఇది చేయడం అనేది చాలా కష్టమైన బాధాకరమైన విషయం. ఏ హీరోయిన్కి కానీ ఏ ఆర్టిస్ట్కి కానీ మామూలుగా ఎవరికి రాకూడదు, కానీ అంత కష్టపడి అంత ఉన్నత స్థాయికి వెళ్ళి ఆవిడలాగా అలాగా అలా శ్రీదేవి గారి మరణం, సో ఈ రెండు డైజెస్ట్ అవ్వని విషయాలండి. సో టోటల్గా సౌందర్య గారిది అయితే మరీ దారుణం.
హ్మ్.
ఆవిడ ఎంత పీక్లో ఉన్నారండి అప్పుడు, ఎంత అసలు కొంచెం కూడా చాలా బాధేసింది.
ట్రూ. అందులో అలా హెలికాప్టర్ క్రాష్ అయింది అందులో.
నమ్మలేదండి అసలు, వచ్చి నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని చెప్పేసి.
హ్మ్.
తర్వాత నిజమన్న తర్వాత అదే అనుకున్నా, ఒక ఆర్టిస్ట్గా అనుకున్నా, ఒక మనము ఒక ఆర్టిస్ట్ కదా, అప్పుడు ఎంత అప్పుడే పెళ్లి చేసుకొని సో ఒక లైఫ్ అనేది అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంత ఎన్ని ఎన్ని ఆశలు ఉంటాయి.
హ్మ్.
అట్లా ఆవిడ చాలా నచ్చిన హీరోయిన్, ఆవిడ మరణం అనేది కూడా అసలు జీర్ణించుకోలేము. అందుకే ఈ రోజు కూడా ఆవిడ స్క్రీన్ మీద వచ్చిందంటే బాధేస్తుంది, అయ్యో మంచి ఆర్టిస్ట్, అయ్యో ఎన్ని ఆశలతో ఉండి ఉంటారో, అసలు అలా పోయినప్పుడు ఆవిడ ఫీలింగ్ ఎలా ఉండి ఉంటుందో అని బాధేస్తుంది.
హ్మ్. ఆ ఏజ్‌లో పోవాల్సింది కాదసలు.
కాదు చాలా అసలు ఎంతో లక్కీ, ఎంత ఎంత అదృష్టం ఉంటుందో అంత దురదృష్టం కూడా ఆవిడని అలా వెంటాడిందేమో అనిపిస్తుంది కదా.
ట్రూ. ట్రూ.
ఎంత అదృష్టం వచ్చిందో అంత దురదృష్టము ఆవిడ వెంటనే అలా సెకండ్ హాఫ్ అనేది అలా కొట్టేసింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఇంకా బాగుందాము, ఇంకా అన్ని లైఫ్లో అన్నీ సెటిల్ అవుదాము అనేటప్పుడు అక్క అన్న అక్క చెల్లో అక్క తమ్ముడు అన్న చెల్లో మరి తెలియదు, ఇద్దరు ఒకేసారే కదా.
అవును. హ్మ్.
చాలా కష్టమైన విషయం.
అవును. సో, మిమ్మల్ని కూడా అలా సిన్ సౌందర్యలాగా అనుకునేవాళ్ళు కదా!
అవునండి, ఫస్ట్ సావిత్రి గారితో కూడా నన్ను కంపేర్ చేసేవారు. నాకు చాలా ఆనందం వేసేది.
ఆ!
నటన ఒకటి ఉందో లేదో నాకు తెలియదు కానీ ఆ రోల్స్, ఫ్యామిలీ రోల్స్ నేను చేసేటప్పుడు కూడా చాలామంది నన్ను తమిళ్లో కూడా సావిత్రి గారితో కంపేర్ చేసి నీకు అలాంటి రోల్స్ వస్తాయి, నువ్వు అంత బాగా చేసావంటే అలా ఉంటావు, నువ్వు అలా కొంచెం ఫిజిక్ కూడా నీది అలాగే ఉంటుంది అలాగా అలా అనేవారు.
హ్మ్. హ్మ్. బొద్దుగా ఉంటారు. ముద్దుగా, బొద్దుగా.
తర్వాత సౌందర్య గారు కూడా అలాంటి రోల్స్ చేసేటప్పుడు డెఫినెట్గా అవన్నీ ఒక ప్లస్ పాయింట్సే కదా మనకి, మంచి ఒక పాజిటివ్ వైబ్స్.
హ్మ్.
సో టోటల్గా అవి చెప్పేటప్పుడు మనకి మనం ఏదో సక్సెస్ అయిపోయాము అన్న ఫీల్ కలిగిస్తూ ఉంటుంది లైఫ్కి.
ట్రూ. హ్మ్. అండ్ మీనా కుమారి గారు ఎంత యాక్టింగ్ ఎలా చేస్తారో అంతే బాగా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నాకు నిజంగానే ఆవిడ గురించి తలుచుకుంటే బాధ వస్తుంది
యాహ్! అవును. అవును.
అసలు టోటల్గా.
ట్రూ.
సారీ.
ఇన్నేళ్లయింది దూరం అయిపోయి. అయినప్పటికి కూడా ఆల్‌మోస్ట్ ఒక ట్వంటీ వన్ ఇయర్స్ అవుతున్నట్టుంది తను మనకు దూరం అయిపోయి.
అదే యాజ్ ఆర్టిస్ట్గా ఆలోచిస్తున్నప్పుడు ఏదో ఒక ప్రేక్షకురాలుగానో హీరోయిన్గానో మరి నాకు తెలియదు కానీ అది ఎందుకో చాలా ఎమోషన్ అయిపోతాం అలా సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్ ఒక ఆర్టిస్ట్కి వచ్చింది అంటే. అలాగే సిల్క్ స్మిత గారు ఈ సూసైడ్ చేసుకుని అసలు అసలు ఎలా అనేదే పాపం
అవును. అర్ధాంతరంగా దూరం అయిపోవడం అనేది.
దూరం అయిపోవడం అనేది జీర్ణించుకోలేకపోతాం కొంత చాలామంది ఆర్టిస్టులు.
హ్మ్. True. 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 Yeah!
అలాంటప్పుడు ఈ ఫీల్డ్ మీద భయం వేస్తుంది,
హ్మ్.
ఏంటి ఈ ఫీల్డ్ అలా అంత ఎంత మనకి స్టార్డమ్ ఇస్తుందో అంతకంత కిందకి తోసేస్తుందా మన్ని, మనం అప్పుడు నార్మల్ లైఫ్ జీవించడం బెటర్ కదా దీనికన్నా, ఈ స్టార్డమ్ ఎందుకు, ఇలా కిందకు తోసేయడం ఎందుకు అని ఒక్కొక్కసారి చాలాసార్లు అనిపించింది కూడా.
స్టార్‌డమ్ ఇస్తుందో. హ్మ్.
మనం ఎలా ఉంటాము, మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏమవుతుంది, అలా ఉండకూడదు, సరే చూద్దాము ఎలా మనకి ఏది రాసిందో తెలియదు కదా అని అలా అలాంటివన్నీ విన్నప్పుడు ఒకలాగా ఒళ్ళు గగురు పొడుస్తుంది, అయ్యో ఈ ఫీ ఫీల్డ్ మీద భయం వేస్తుంది
ఏమవుతుంది? ట్రూ. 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 బట్ మన చేతుల్లో ఏమీ లేదు. ఎలా రాసిపెట్టుందో అనేటువంటిది.
అంతే. అంతే, అది నా లైఫ్ బట్టే నేను అర్థం చేసుకున్నా. సో మన చేతిలో అనేది ఏం లేదు, it's fate. నువ్వు రావాలని ఉంది, చేయాలని ఉంది, నీ లైఫ్ ఇందులో సెటిల్ అవ్వాలని ఉంది, నువ్వు నీ నీ ట్రావెలింగ్ ఇలా జరగాలని ఉంది, జరిగింది.
యాహ్! హ్మ్. అలా ముందుకు వెళ్ళిపోవడమే ఇంకంతే. ఆహ్, మీనా కుమారి గారు ఎంత బాగా యాక్టింగ్ చేస్తారో అంత బాగా వంట కూడా చేస్తారనేది.
<laughs> వంట అనేది అంత పెద్ద వంట అని కాదు, ఎందుకంటే ఏదో చెప్తున్నాను కదా ఇప్పుడు మా ఫుడ్ మేము తీసుకెళ్ళడము, పెద్ద కుక్ కాకపోయినా ఓకే ఈటబుల్.
ఆ! హ్మ్.
నాకు ఇంట్లో వాళ్ళకి నేనే చేసి పెడతాను.
హ్మ్.
మా ఇంట్లో మా అత్తయ్య గారు ఉన్నంత వరకు కుక్ ఉండేది ఈ మధ్య. సో ఎక్కువ నేను చేసుకున్నదే నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను.
హ్మ్. సో, మాకెప్పుడు చేసి పెడతారు?
నేను మీరు ఎప్పుడు వస్తే అప్పుడు, మీరు ఎప్పుడు Next next second Sunday రండి, చేసేసుకుందాం,
ఓకే. Next time? Oh! Yeah! <chuckles> తప్పకుండా. తప్పకుండా. Next second Sunday.
అది చేద్దాం. కానీ నేను చేసిందే మీరు తినాలి, మీరు అడిగింది నేను, మీరు మీరు
Oh! Yeah! ఎగ్ కూడా ఉండదని తెలిసిన తర్వాత we are not going to ఇంకా
కానీ మీకు నచ్చుతుంది. చాలా మందికి అక్కడికి వెళ్తే ఒక ముక్క కూడా ఉండదు ఎందుకురా
<laughs> పప్పన్నం ఓకే.
మమ్మల్ని సీరియల్స్లోను సెట్లో నన్ను ఏడిపిస్తారు, పెరుగన్నం తినే నువ్వు ఇలా ఉంటావా, ఇంతగా ఇంత బాగుంటావా, పెరుగన్నం తినే ఇలా, పెరుగన్నం ఏం కాదు మిగతా కూడా తింటాము, ఓ పప్పు నెయ్యి తింటావేమో నువ్వు ఎక్కువ అందుకే ఇలా ఉంటావు.
<laughs> అన్న <laughs> యెస్ మీనా కుమారి గారు. Thank you so much అండి. ఎప్పుడు మీరు ఇలాగే నవ్వుతూ ఉండండి.
Thank you అండి.
అందరినీ అలరించండి. అమ్మగా ఆదరించండి. ఇలాగే Keep going.
తప్పకుండా. నేను చాలా ఓపెన్గా మాట్లాడాను, సంథింగ్ ప్రేక్షకులు కొన్ని నచ్చచ్చు కొన్ని నచ్చకపోవచ్చు.
<laughs>
So thank you so much. మీరు చాలా రోజులుగా మీ ఛానల్లో నేను మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను, ఈరోజు ఇలా కుదిరింది. నా కోసం ఇంత దూరం వచ్చి మీరు నన్ను iDreams ప్రేక్షకులకి పరిచయం చేసి నా మనసులో ఉండేదంతా చెప్పి వాళ్ళని వాళ్ళతో నేను షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
కుదరడం కూడా మీరు ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్‌లో మాకిచ్చారు షెడ్యూల్ పెట్టుకోమని.
సెకండ్
లేకపోతే రోజైతే కుదరదు ఇంకా.
అంటే అంటే ఎందుకంటే మీరు కరెక్ట్గా పాపం లొకేషన్కి వచ్చి కష్టపడతారేమో, వాళ్ళేమో వదలరు, ఇంత టైం దొరకదు, ఫ్లో ఉండదు.
ఆ! అప్పుడు ఇంత టైం దొరకదు.
మనకి మనసులో చెప్పుకునేటప్పుడు ఒక ఫ్లో వచ్చింది అనుకోండి, మన బాధ కానీ మన సంతోషం కానీ అలా చెప్పేసుకుంటూ ఉంటాము. ఒక షార్ట్ అయిపోయి నుంచి పిలిస్తే ఆ షార్ట్ రెడీ షార్ట్ రెడీ అని అంటే మీకు కష్టంగా ఉంటుంది.
అమ్మ షెడ్యూల్ స్టార్ట్.
సో సెకండ్ సండే అనేది చెన్నైలో మాకు ఫ్రీ టైం అనమాట.
అవును. ఆ! యాహ్!
సో మ్యాక్సిమం షూటింగ్స్ ఉండవు. అలా చేయాలంటే వాళ్ళు డబుల్ బేటాలు ఇచ్చి చేయాలి.
మీ హ్మ్. అవును.
ఒక టెక్నీషియన్స్గా వెయ్యి రూపాయలు ఇచ్చేది రెండు వేలు ఇచ్చి చేయాలి ఆ రోజు ఎమర్జెన్సీ అంటే. మ్యాక్సిమం సెకండ్ సండే ఉండదు. సో అందుకని మీతో ఓపెన్గా మాట్లాడదాము, ఓపెన్గా ఉందాము అని మీతో వచ్చాను.
మా మాకు టైం ఇచ్చారు అందుకని. Thank you so much Meena Kumari గారు.
Thank you అండి, thank you so much.
Thank you అండి. Thank you. Best wishes to you.